వనపర్తి జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. ఉదయం 9 గంటలకే భానుడు బగబగా మండిపోతున్నాడు. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బయటకు రావాలంటే వణికే పరిస్థితి నెలకొంది. ఎండల తీవ్రత నేపథ్యంలో వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. ప్రజలు అత్యవసరం అయితే తప్ప బయటకు రావద్దని సూచించింది. ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగిపోవడంతో ప్రజలు ఎండవేడిమికి అల్లాడుతున్నారు. ఎండ నుంచి ఉపశమనం పొందేందుకు శీతల పానీయాలను ఆశ్రయిస్తున్నారు. కొబ్బరి బోండాలు, చెరుకు రసాలు తాగుతున్నారు. వనపర్తి జిల్లా deputy DM and H doctor Srinivasulu ఎండ తీవ్రతపై ప్రత్యేకంగా దూరదర్శన్తో మాట్లాడారు. ఎండలో తిరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఏవైనా పనులు ఉన్నా ఉదయం 11 గంటలలోపు లేదా సాయంత్రం 4 గంటల తర్వాత చూసుకోవాలన్నారు.
తెలంగాణ రాష్ట్రం మాది. గతంలో ఎన్నడూ లేనంతగా ఎండలు మండిపోతూ ఉన్నాయి. సామాజిక మాధ్యమాలలో, టీవీలలో మార్మోగుతూ ఉంది, తెలంగాణ రాష్ట్రం అట్టుడికిపోతుంది అని చెప్పేసి. 45 డిగ్రీలు, 46 డిగ్రీలు, 47 డిగ్రీల టెంపరేచర్ వస్తూ ఉంది. మధ్యాహ్నం ఉదయం 10 గంటల నుంచే ఎండవేడిమి స్టార్ట్ అయిపోతుంది. ఉక్కపోతగా ఉండడం, బయటికి రాకపోవడం, చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అటు ప్రభుత్వం కానీ మిగతా స్వచ్ఛంద సంస్థలు కానీ చాలా ఘంటాపథంగా చెప్తా ఉన్నాయి, ఎండల వేడిమి తీవ్రత చాలా ఎక్కువ ఉంది కాబట్టి ప్రజలు ఎవరు కూడా బయటికి రాకండి, అత్యవసర సమయాల్లో మాత్రమే బయటికి రావాలని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాయి. దీనికి గాను మనం ఓఆర్ఎస్ తీసుకోవడము, మంచినీళ్ళు తాగడం, కొబ్బరి నీళ్ళు తాగడం, లిక్విడ్ డైట్ తీసుకోవడం ఆరోగ్యానికి ఎంతో మంచిది అని చెప్పేసి కూడా మనకు పలు స్వచ్ఛంద సంస్థలు అటు ప్రభుత్వం సూచిస్తూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఎవరు కూడా ఉదయం 10, 11 గంటలు దాటిన తర్వాత అత్యవసరం అయితే తప్ప బయటికి రాకుండా ఉండి వారి వారి ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా.